ఖమ్మం పట్టణానికి చెందిన కార్పొరేటర్ తోట గోవిందమ్మ, తోట రామారావుల కుమారుడు కార్పొరేటర్ శీలంశెట్టి రమ వీరభద్రం దంపతుల అల్లుడు డాక్టర్ తోట హిమబిందు లక్ష్మణ్ కుమార్ ఎంఎస్ ఆర్తో యాజమాన్యంలో ఖమ్మం పట్టణంలోని పాత ఫిష్ మార్కెట్ సమీపంలోని ఆరోగ్య సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రాంగణంలో టిఆర్ఆర్ ఆర్తో మరియు ఆక్సిడెంట్ కేర్ యూనిట్ హాస్పిటల్ ప్రారంభోత్సవం వైభవంగా జరిగింది. ముఖ్య అతిథులుగా ఖమ్మం పార్లమెంటు సభ్యులు రామసహాయం రఘురారెడ్డి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావులు హాజరై హాస్పిటల్ను ప్రారంభించి అత్యవసర సేవల విభాగం, ఆపరేషన్ థియేటర్తో పాటు పలు విభాగాలను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాణ్యమైన వైద్యాన్ని అందించి ప్రజల విశ్వాసాన్ని చూరగొని సమాజంలో బాగా ప్రాచుర్యం పొందాలని అన్నారు. అందరికీ అందుబాటులో ఉంటూ మెరుగైన వైద్య సేవలు అందించి మంచి పేరు సంపాదించుకోవాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ యజమాని ప్రముఖ ఆర్థో వైద్యులు డాక్టర్ తోట హిమబిందు లక్ష్మణ్ కుమార్లు మాట్లాడుతూ ఆర్థో విభాగంలో మొదటిసారిగా ఆర్థో మరియు ఆక్సిడెంట్ కేర్ యూనిట్ను యాభై పడకల యూనిట్ను ఖమ్మం పట్టణంలో ప్రారంభించడం జరిగిందని, ఈ హాస్పిటల్లో నీ రిప్లేస్మెంట్, మోకాళ్ల కీళ్ల మార్పిడితో పాటు ఇలిజారో లాంటి అత్యాధునిక ప్రత్యేక చికిత్సల సేవలు తమ హాస్పిటల్ యందు లభిస్తాయని తెలిపారు. ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవం కార్యక్రమంలో ఎమ్మెల్సీ తాత మధు, ఎమ్మెల్యే రాందాస్ నాయక్, ఖమ్మం నగర మేయర్ పులుకొల్లు నీరజ, మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకట వీరయ్య, చంద్రావతి, కొండపాల కోటేశ్వరరావు, ఖమ్మం జిల్లా munnurukapu సంఘం అధ్యక్షులు పారా నాగేశ్వరరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆకుల గాంధీ, మేకల భిక్షమయ్య, శెట్టి రంగారావు, వద్దిరాజు నిఖిల్, ప్రముఖ వైద్యులు డాక్టర్ శెట్టిపల్లి నాగేశ్వరరావు, డాక్టర్ పరుచూరి వెంకటేశ్వరరావు, మిక్కిలి నరేందర్, కొప్పుల చంద్రశేఖర్లతో పాటు పలువురు వ్యాపారవేత్తలు, ప్రముఖ వైద్యులు తోట శీలంశెట్టి వారి బంధుమిత్రులు పాల్గొని డాక్టర్ తోట హిమబిందు లక్ష్మణ్ కుమార్ దంపతులను సత్కరించి యాజమాన్యంను అభినందించారు. తాజా సమాచారం కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ల కోసం గంట సింబల్ ఆన్ చేసి పెట్టండి.